దేశ రాజధాని ఢిల్లీలోని ఓ ప్రముఖ బేకరీ యజమాని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. భార్యకు దూరంగా ఉంటున్న అతడు మంగళవారం సాయంత్రం ఈ దారుణానికి పాల్పడ్డాడు. ఢిల్లీలోని ప్రముఖ కేఫ్ సహ వ్యవస్థాపకుడు పునీత్ ఖురానా మంగళవారం సాయంత్రం మోడల్ టౌన్లోని కళ్యాణ్ విహార్ ప్రాంతంలో సూసైడ్ చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. అతడి గదిలోనే ఉరివేసుకున్నట్లు సమాచారం. కుటుంబ సభ్యులు చూసేసరికి ప్రాణాలు కోల్పోయి ఉన్నాడని తెలిపారు. దీంతో వారు పోలీసులకు సమాచారం అందించగా వెంటనే అక్కడికి చేరుకుని మృతదేహాన్ని కిందకు దింపారు. పోస్ట్ మార్టం నిమిత్తం ఏరియా హాస్పిటల్కు తరలించారు. కుటుంబ సభ్యుల కథనం ప్రకారం 38 సంవత్సరాల వ్యాపారవేత్త పునీత్ తన విడాకుల వ్యవహారంలో చోటు చేసుకుంటున్న ఘటనలతో తీవ్ర కలత చెందాడు. ఆత్మహత్యకు కొద్దిసేపటి ముందు కూడా తన భార్యతో ఉమ్మడిగా ప్రారంభించిన బేకరీ వ్యాపారం గురించి ఫోన్లో మాట్లాడాడని కుటుంబ సభ్యులు వెల్లడించారు. ఈ సమయంలోనే వారి మధ్య మాటామాటా పెరిగిందని, చట్టపరంగా తీసుకుంటున్న విడాకులు, వ్యాపారం గురించి వాగ్వాదం జరిగినట్లు సమాచారం. అప్పటికే తీవ్ర ఒత్తిడికి గురవుతున్న పునీత్ భార్యతో వాగ్వాదం తర్వాత మరింత కుంగిపోయాడు. ఇదే అతడి ఆత్మహత్యకు కారణమని కుటుంబ సభ్యులు చెబుతున్నారు. పోలీసులు ఇప్పటికే పునీత్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. అతని మరణానికి దారితీసిన కారణాన్ని కనుగొనే ప్రయత్నం చేస్తున్నారు. పునీత్ ఆత్మహత్యకు సంబంధించి అతని భార్యను కూడా ప్రశ్నించాలని పోలీసులు యోచిస్తున్నారు. ప్రస్తుతం విచారణ కొనసాగుతున్న నేపథ్యంలో పూర్తి వివరాలు త్వరలోనే వెల్లడిస్తామని ఢిల్లీ పోలీసులు స్పష్టం చేశారు. ఈ కేసు ఇటీవల బెంగళూరు టెక్కీ అతుల్ సుభాష్ ఆత్మహత్య కేసును గుర్తుకు తెస్తోంది. 34 ఏళ్ల ప్రైవేట్ సంస్థ డిప్యూటీ జనరల్ మేనేజర్ అతుల్ గత నెల డిసెంబర్లో ఆత్మహత్య చేసుకున్నాడు. అతను 24 పేజీల ఆత్మహత్య లేఖ వీడియో సందేశం బయటపడింది. తన ఆత్మహత్యకు భార్య, ఆమె బంధువుల వేధింపులే కారణమని అతుల్ ఆరోపించాడు. అతనిపై భార్య, ఆమె బంధువులు పోలీసులు కేసులు పెట్టి వేధించడంతో ఆత్మహత్యకు పాల్పడినట్లుగా తెలుస్తోంది. ఇప్పుడు పునీత్ ఆత్మహత్య కూడా అదే పరిస్థితి అయి ఉంటుందని అనుమానిస్తున్నారు. వ్యాపారం, విడాకుల విషయంలో భార్య ఒత్తిడే అతడి మరణానికి కారణమని కుటుంబ సభ్యులు చెబుతున్నారు. ఫ్రెండ్స్, ఈ ఘటన గురించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉన్నాయి. ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.